హాయ్ హలో వ్యూవర్స్, ఎలా ఉన్నారో? ఇప్పుడే ఒక ఛానల్లో ఒక తుప్పు నాగరాజ్ అనే వ్యక్తి ఒక తుప్పు పట్టే న్యూస్ అనేది షేర్ చేయడం జరిగింది. ఆ న్యూస్లో ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ని తక్కువ చేస్తూ ఆ వీడియోలో టైర్ టూ హీరో అంటే నిఖిల్, నాని గారు, నాగ చైతన్యతో కంపేర్ చేసి అల్లు అర్జున్ గారిని అవమానించడం మొదలుపెట్టాడు భయ్య. వీడికి ప్రతి టూ డేస్కి ఒకసారి, త్రీ డేస్కి ఒకసారి అల్లు అర్జున్ మీద పడి ఏడవకపోతే వీడికి పూట గడవదు. అందరికీ బ్రెయిన్ బుర్రలో ఉంటే ఈ కప్ప నాగరాజుకు మాత్రం మోకాళ్ళలో ఉంటుంది భయ్య. అందరూ తినేది అన్నం అయితే వీడు తినేది ముడ్డి నుంచి వచ్చే వ్యర్థ పదార్థాన్ని తింటాడు భయ్య. వీడి బాధ అంతా ఒకటే, ఇప్పుడు వస్తున్న అతను ఫేవరెట్ హీరోగా చెప్పుకునే చరణం అన్నయ్య గే చేంజర్ అనే సినిమా తీయడం మొదలుపెట్టాడు. ఈ సినిమాకి ఎటువంటి బజ్జు లేదు. పుష్ప టూ చూస్తే హై లెవెల్లో ఉంది. దాంతో కంపేర్ చేస్తే ఈ సినిమాని ఎవడు దేకడం లేదని, కనీసం నా ఛానల్లో ప్రమోషన్ అయినా చేసుకుందామని ఆ చెడ్డి అన్నకి తెగ ప్రమోషన్స్ కోసం ఇలాంటి చెత్త వీడియోలు పెట్టి అల్లు అర్జున్ గారిని డౌన్ చేస్తున్నాడు భయ్య. ఈ తుప్పుగాడికి నేను ఒక్కటే ఆన్సర్ ఇస్తున్నా, నువ్వు టైర్ వన్ హీరోగా కన్సిడర్ చేసి ఏ ఒక్కరికైనా సరే అల్లు అర్జున్కి ఉన్న ఫ్యాన్ బేస్ కానీ స్టార్డమ్ కానీ పాన్ ఇండియా లెవెల్లో ఉందా అని నేను అడుగుతున్నా. నువ్వెప్పుడు డప్పు వాయిస్తావే మీ శరణమన్నయ్య. మీ శరణమన్నయ్య గురించి మనం మాట్లాడుకున్నట్లయితే రాజమౌళి గారి సినిమాలు పక్కన పెడితే బ్రేక్ ఈవెన్ సినిమాలు ఒకటి రెండు తప్ప ఆయన కెరియర్లో లేవు. హిట్ మూవీస్ కన్నా ఫ్లాప్ మూవీసే ఎక్కువ. యావరేజ్గా చూసుకున్నట్టే నాకు తెలిసి థర్టీ పర్సెంటేజ్ ఉంటుంది. అదే అల్లు అర్జున్ గారి యావరేజ్ చూస్తే దాదాపు ఎయిటీ పర్సెంటేజ్. పోనీ ఇతనైనా పీకింది ఏం లేదు, ఇతని తండ్రి ఏమైనా పీకాడంటే వరుసగా ఐదారు ఫ్లా ఫ్లాప్లు, ప్రొడ్యూసర్లు అందరూ మొగ్గ గుడిసిపోయారు. ఇంకా మీరు పెద్ద స్టార్గా పూజించే పవర్ స్టార్ పేరులో ఉన్న స్టార్ కలెక్షన్లో ఉండవు ఏ సినిమాకి. సో అతని పరిస్థితి ఇంకా హీనం, వీళ్ళిద్దరికన్నా ఘోరం. ఈరోజు పాన్ ఇండియా స్థాయిలో అల్లు అర్జున్ గారి యొక్క ర్యాంకింగ్స్ కనుక మనం చూసుకున్నట్లయితే number three or number two రేంజ్లో ఉంటాడు. అదే నువ్వు చరణం అన్నయ్య అని డప్పు కొట్టుకుంటావు కదా, pan India star tier one hero అంటావు కదా, ఈడి ర్యాంక్ చూస్తే ఏ నలభైలోనో యాభైలోనో ఉంటుంది. పోనీ ఈ నువ్వు చెప్పుకుని ఈ శరణం అన్నయ్య యాక్టింగ్తో ఏదైనా ఓడబొడి చేసి రాజమౌళి సినిమాలో నటించి నార్త్ ఆడియన్స్ని అట్రాక్ట్ చేస్తాడంటే అది లేదు. గే చేంజర్ సినిమాకి కనీసం పుష్పలో సగం కూడా బజ్జలేదు నార్త్లో. అసలు సినిమాని ఎవడు పట్టించుకోవట్లేదు. మీరు చెప్తే నమ్మరు, సగం అంటే ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ పుష్పతో కంపేర్ చేస్తే ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ కూడా బిజినెస్ చేయలేదు. అలాంటి నీ చెడ్డి హీరోని అలాగే కొంతమంది ఆ దగా ఫ్యామిలీ హీరోస్ని నువ్వు టైర్ వన్లో పెట్టి అల్లు అర్జున్ లాంటి స్టార్ డమ్ ఉన్న హీరోని టైర్ టూలో పెట్టావంటే నీలాంటి వాడికి చెప్తున్నా కదా, సెప్టిక్ ట్యాంక్ వాటర్తో స్విమ్మింగ్ పూల్ తయారు చేసి అందులో తోసి చంపినా తప్పులేదనేది ట్రేడ్ పండితుల వాదన. ఇంకోసారి మీ చింపు కోసమో లేదా మీ చెడ్డి కోసమో మీ పీకే స్టార్ కోసమో కానీ మా అల్లు అర్జున్ గారిని తక్కువ అంచనా వేసి డౌన్ చేసి మాట్లాడితే మాత్రం ఈ ముడ్డి చెక్కేయడం ఖాయమని యాజ్ ఏ అల్లు అర్జున్ ఫ్యాన్గా హెచ్చరిస్తున్నాం. అలాగే అల్లు అర్జున్ ఫ్యాన్స్ మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై అల్లు అర్జున్, జై బన్నీ, జై ఐకాన్ స్టార్.